mahabharatam న్ని ఎవరు లిఖించారు అంటే ఎవరు రాశారు? Correct answer is option B గణేశుడు. వేదవ్యాసుడు చెప్పగా గణేశుడు mahabharatam న్ని లిఖించారు. వేదవ్యాసుడు గణేశుడిని mahabharatam రాయమని కోరాడు. అప్పుడు గణేశుడు ఒక షరతు పెట్టాడు. నేను ఒకసారి రాయడం ప్రారంభించిన తర్వాత ఆగను, నువ్వు కూడా నిరంతరం చెప్పాలి అని చెప్పారట. అప్పుడు వేదవ్యాసుడు కూడా ఒక షరతు పెట్టారట. నువ్వు వ్రాసే ముందు ప్రతి శ్లోకార్థం పూర్తిగా అర్థం చేసుకుని రాయాలి అని చెప్పారట. ఈ విధంగా వేదవ్యాసుడు శ్లోకాలు చెప్తూ గణేశుడు వాటిని రాస్తూ mahabharatam రూపొందింది. నెక్స్ట్ క్వశ్చన్, mahabharatam లిఖించడానికి గణేశుడికి ఎంతకాలం పట్టింది? Correct answer is option C 1000 రోజులు. mahabharatam లిఖించడానికి దాదాపు 3 సంవత్సరాల సమయం పట్టిందట. నెక్స్ట్ క్వశ్చన్, mahabharatam రాయడానికి గణేశుడు ఏది ఉపయోగించాడు? Correct answer is option D తన దంతం. కలం విరిగినప్పుడు గణేశుడు తన దంతాన్ని తెంచి రాయడం కొనసాగించాడు. ఎందుకంటే ముందు ప్రశ్నలో చెప్పుకున్నాం కదా, ఆగకుండా రాయాలి అనే షరతు. అందువల్ల కలం విరిగితే తన దంతాన్ని తెంచి mahabharatam న్ని పూర్తి చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశపు కరెన్సీ నోటుపై లార్డు గణేశుడి చిత్రం ముద్రించబడింది? Correct answer is option B Indonesia. Indonesia 20,000 రూపాయల నోటుపై గణేశుడి చిత్రం ఉంటుంది. దీనిని అక్కడి ప్రజలు విద్య, జ్ఞానానికి ప్రతీకగా భావిస్తారట. నెక్స్ట్ క్వశ్చన్, గణేష్ ఉత్సవాన్ని ప్రజా ఉత్సవంగా మార్చిన నాయకుడు ఎవరు? Correct answer is option B Balagangadhar Tilak. 1893వ సంవత్సరంలో బాలగంగాధర్ తిలక్ గారు గణేష్ ఉత్సవాన్ని ప్రజలందరూ కలిసి ఐకమత్యంగా జరుపుకునే విధంగా ప్రారంభించారట. నెక్స్ట్ క్వశ్చన్, గణేష్ ఉత్సవాన్ని ప్రజాస్థాయిలో మొదట ప్రారంభించిన నగరం ఏది? ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తో ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్తో మీ ముందుకు వస్తానండి.